హాయ్ అండి, welcome to MM collection. మన షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ షాపింగ్ మాల్లో ఉంటుంది. మన షాప్ నెంబర్ వచ్చేసి 254, 255, 256, 257. మన షాప్లో అన్ని రకాలైన మన పెట్టుబడులకి అన్ని శారీస్ ఉంటాయి. పెళ్లి శారీస్ కానీ మనం హోల్సేల్ కూడా ఇస్తాం. మనం ఒకసారి మన దగ్గర ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తాం చూడండి. ఇలా మన దగ్గర 300 నుంచి స్టార్టింగ్ రేంజ్ ఆఫ్ శారీస్ కూడా ఉంటాయి. మన దగ్గర పెట్టుబడులకు కానీ మీకు హోల్సేల్గా కావాలన్నా కానీ మీకు అన్ని రకాల శారీస్ మేము ఇస్తాం. ఒకటే కాదు, మనకు బల్క్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. పార్సల్ ఎక్కడికంటే అక్కడ చేస్తాం మనం. All types of fancy and అన్ని వర్క్ శారీస్ కానీ మనకి అన్ని రకాల శారీస్ ఉంటాయి. మీకు చూడండి, ఫ్లోరల్ ప్రింట్ అన్ని సెట్ వైజ్ ఇస్తాం. హోల్సేల్ వాళ్ళకి కూడా మనం రీటైల్ హోల్సేల్ కస్టమర్స్ కూడా మనకు రెగ్యులర్గా ఉంటారు. మన దగ్గర ఉన్న కలెక్షన్ కూడా మనకి బయట దొరకదు. మీకు డిజైన్స్ వైజ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో కూడా. అండ్ లెనిన్లో, చినాన్లో అన్ని ఫ్యాబ్రిక్లో మన దగ్గర ఉన్నాయి. కలంకారీలో కూడా మన దగ్గర డిజైన్స్ కూడా ఉన్నాయి. కలంకారీలో లేటెస్ట్ ట్రెండింగ్ ఉంటాయండి మన దగ్గర. ఎప్పుడైనా మార్కెట్ కన్నా మీకు రీజనబుల్ రేట్స్ ఇస్తాం. మన ఆన్లైన్ కూడా ఉంది మన దాంట్లో. ఇది చూడండి, మన అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఇవంతా మనకి ఆల్ ఒక్కొక్కటి ఒక్కొక్క సెక్షన్ వైజ్ ఉంటుందండి మన దగ్గర. ఇప్పుడు ఇది వచ్చేసి కోటా సెక్షన్. ఇది section wise different different items ఉంటాయి, మోడల్స్ ఉన్నాయి, ఇలా చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఈ సెక్షన్ వచ్చేసి మనకి బనారస్లో కొంచెం బడ్జెట్ రేంజ్లో కావాలన్నప్పుడు మనకి ఇక్కడ రేంజ్ వస్తుందండి. ఇది చూడండి, ఇవన్నీ మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి. బిలో 2000లో ఉంటాయండి ఇవన్నీ మనకి. ఇవన్నీ మనకి చూడండి, ఫ్యాబ్రిక్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇప్పుడు సమ్మర్ కదా, లెనిన్ మిక్స్ కాటన్ ఉంటుంది. ఇది చూడండి ఒకసారి, సాఫ్ట్ సిల్క్.
సాఫ్ట్ సిల్క్లో దీంట్లో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ బూటీస్ వచ్చి all type of designs and embroidering works అన్ని రకాల శారీస్ మన దగ్గర ఉంటాయండి. ఇది చూడండి, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంటుంది. And latest running fabric tussar georgette. ఇది చూడండి, టస్సర్లో మనకి పైతానీ బార్డర్ వస్తుంది. ఇక్కడ ఈ సెక్షన్ అంతా వచ్చేసి మనకి ప్యూర్ ఉంటుందండి. అండ్ వర్క్ ఇక్కడికి వచ్చేసరికి వర్క్ ఉంటుంది. ఇది చూడండి, మన దగ్గర అన్ని లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కసారి ఈ శారీ ఓపెన్ చేపిస్తారు చూడండి ఒకసారి ఎలా ఉందో ఈ శారీ కూడా చూడండి మీరు కూడా. పళ్ళు కంప్లీట్గా శారీ అంతా ఇలా వచ్చేస్తుంది మనకి. ఇంకా దీంట్లో colours and designs and latest trending raw mango కూడా మనకి ఉన్నాయి చూడండి. రా మ్యాంగో టస్సర్ ఫ్యాబ్రిక్లో ఉంటాయి. అండ్ హెచ్ఓ ట్రైన్స్ రా మ్యాంగోలో డిజైన్ చాలా ఉన్నాయి. అండ్ అది ఒకటి వచ్చేసి మనకి పట్టు సెక్షన్ స్టార్ట్ ఫ్రమ్ ఇక్కడ నుంచి ఉంటుంది. పట్టులో కూడా ఒకసారి చూడండి మన దగ్గర ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయో. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. పేస్టల్ వచ్చేసి దీనిలో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్ వస్తుంది మనకి. ఇది చూడండి కలర్ చూడండి, మోస్ట్ ట్రెండింగ్ పేస్టల్ కలర్స్. మన దగ్గర పేస్టల్ కలర్స్ చాలా చాలా పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఇది కాంట్రాస్ట్. సో చూడండి, హ్యాండ్లూమ్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఇంకో డిజైన్ చూడండి, ఈ డిజైన్ కూడా బాగుంటుంది. మన దగ్గర ఉన్న శారీస్ అన్నింటిలో unique sarees and unique colour combination designs అనే ఎక్కువ ఉంటాయండి. ఇది కూడా చూడండి, ఈ శారీ చూడండి అండి, శారీ డిజైన్ చూడండి. మన ఈ శారీలో డిజైన్ కూడా ప్యారెట్స్ వచ్చి లీవ్స్ అని చాలా పర్టికులర్గా మల్టిపుల్ కలర్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో. అండ్ దీంట్లో కలర్స్ ఇలా హ్యాండ్లూమ్స్ అన్ని రకాల మన దగ్గర ఉన్నాయి. ఇట్లా కలర్ కాంబినేషన్లో కూడా ఉన్నాయి చూడండి.
చూసారు కదండి, ఇవే కాదు చాలా షాప్స్ ఉన్నాయండి. 315 షాప్స్ ఉన్నాయండి మనకి. శ్రీ లక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్ అండి. కంప్లీట్ గా G+4 అన్నమాట. అంటే ఆల్మోస్ట్ 5 ఫ్లోర్స్ ఉన్నాయి. 4th floor లో మొత్తం బొటిక్ ఉంటుంది. 3 ఫ్లోర్స్ లో మొత్తం dresses, saris, silver, gold, 1 gram jewellery, fancy collections, kids wear, mens wear అన్ని వెరైటీస్ ఉంటాయండి. సో డైరెక్ట్ మీరు ఒక్క స్టోర్ కి అంటే మన కాంప్లెక్స్ కి విజిట్ చేస్తే మొత్తం షాపింగ్ అంతా ఒకటే ప్లేస్ లో అయిపోతుంది. అండ్ చాలా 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 మంచి వెరైటీస్ అండి. డైరెక్ట్ వివర్ షాప్స్ అన్నమాట. బేసిక్ గా హోల్సేల్స్, రీటైల్స్ ఇవన్నీ ఉంటాయి, కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టోర్స్ అన్ని కూడా డైరెక్ట్ వీవర్స్ పెట్టుకున్నటువంటి స్టోర్స్. సో అన్ని కూడా మనకి WHOLE SALE PRICES లో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ హ్యాపీగా ఎంచక్కా షాపింగ్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్క ఫ్లోర్ కి మనకి లిఫ్ట్లు, 6 లిఫ్ట్లు ఉన్నాయి, అలాగే 4 ఎక్స్కలేటర్స్ ఉన్నాయి. అండ్ పార్కింగ్ కి కూడా ఏ మాత్రం ప్రాబ్లం లేదండి. మనకి 3 సెల్లార్ పార్కింగ్స్ ఉన్నాయి. సో హ్యాపీగా పార్కింగ్ చేసుకొని వచ్చి కంప్లీట్ ఈ G+4 stores ఏవైతే ఉన్నాయో మొత్తం చెక్ చేసుకొని మీకు నచ్చినటువంటి శారీ కానీ, డ్రెస్ కానీ, మెన్స్ కి కానీ, KURTAS కానీ అన్ని అండి, ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అన్ని కూడా మనకి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి. ఎల్బీ నగర్ నుంచి కొత్తపేట వెళ్ళే దారిలో పిల్లర్ నంబర్ A1641, A1642 మధ్యలో ఉంటుంది. అండ్ తప్పకుండా తప్పకుండా విజిట్ చేయండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేవి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి.